ఈరోజు ప్రపంచ చరిత్రలో ఒక కీలకమైన రోజు. ఈరోజు ఏది జరగకూడదో అదే జరిగింది. మూడో ప్రపంచ యుద్ధానికి ఒక పునాది పడింది ఈరోజు. ఇరాన్ దేశం ఇస్రాయేల్ దేశం మీద దాడి చేసింది ఒక రెండు మూడు గంటల కిందట. ఇజ్రాయెల్ దేశం కూడా తిరిగి దాడి చేస్తుంది. ఇరాన్ అంటే అటు ఇటుగా బైబిల్ గ్రంథంలో రాయబడ్డ బాబిలోన్, బబులోన్. ఇరాన్ వైపు చైనా, రష్యా ఆ సంబంధిత దేశాలు ఉంటాయి. ఇజ్రాయెల్ దేశం వైపు అమెరికా, ఇంకా కొన్ని దేశాలు ఉంటాయి. అంటే ప్రపంచమంతా రెండు ముఠాలుగా, రెండు భాగాలుగా విడిపోతుంది. మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. దానికి పునాది పడింది. అంటే వెంటనే కొద్ది వారాల్లో ఏదో జరిగిద్దని కాదు, పునాది పడింది, ప్రపంచ వినాశనం సిద్ధమైంది. అది జరగకూడదని చెప్పి కోరుకున్నాం, ప్రార్థన చేశాం, కానీ జరగకూడదు జరిగింది. ఒక పక్క రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది, ఇంకో పక్క ఇజ్రాయిల్ గాజాకు మధ్య యుద్ధం జరుగుతుంది. ఇప్పుడు అత్యంత భయంకరమైన దేశం ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మధ్య యుద్ధం ప్రారంభమైంది. ఈరోజు ప్రపంచ చరిత్రలో ఒక చీకటి రోజు, మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుంది. అప్పుడేం జరిగిద్దంటే ముందు విపరీతంగా ఆయిల్ రేట్లు పెరిగిపోతాయి, పెట్రోల్ డీజిల్ విపరీతంగా పెరిగిపోతాయి, మెల్లగా మెల్లగా క్రమక్రమంగా క్రమక్రమంగా. అవి పెరగటంతో మిగతా రేట్లు పెరుగుతాయి, ఎక్కువ రేట్లు పెరిగిపోతాయి, కరువు వస్తుంది. యుద్ధం ఆగితే దేవుడికి స్తోత్రం, ఆగకుండా కొన కొనసాగితే అణుబాంబులు కూడా ప్రపంచ దేశాల మీద పడతాయి. ఈ ప్రపంచాన్ని కొన్ని వేల సార్లు కంప్లీట్గా నాశనం చేసే అణుబాంబులు ప్రపంచ దేశాల దగ్గర ఉన్నాయి. ఈ ప్రపంచ దేశాల దగ్గర ఈ భూప్రపంచమంతటిని కొన్ని వేల సార్లు, ఒక్కసారి కాదు, కొన్ని వేల సార్లు భస్మీపట్లం చేసే భయంకరమైన అణువాయుధాలు ఉన్నాయి. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మీద దాడి చేసింది. ఇరాన్ దగ్గర అణుబాంబులు ఉన్నాయి, ఇజ్రాయెల్ దేశం దగ్గర అణుబాంబులు ఉన్నాయి, రష్యా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, అమెరికా దగ్గర అణుబాంబులు ఉన్నాయి. పిచ్చోడి చేతిలో రాయిలాగా ఈ ప్రపంచ దేశాల్లో నియంతల చక్రవర్తుల చేతుల్లో అణుబాంబులు ఉన్నాయి. చాలా భయంకరమైన విధ్వంసం ఈ ప్రపంచానికి జరగబోతుంది. ప్రకటన గ్రంథములో వ్రాయబడ్డ భయంకరమైన అగ్నివర్షం ఈ ప్రపంచం మీదకి కురవబోతుంది. నేను చెప్పేది మనసులో పెట్టుకోండి, ప్రార్థన చేసుకోండి. యేసయ్య రాకడ సమీపించింది.
కాబట్టి ఇక ప్రకటన గ్రంథంలో రాయబడ్డ యేసయ్య రాకడ సూచనలు అన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడో సంవత్సరం కిందట చెప్పావు యుక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరుగుతుంది, అప్పుడే మూడో ప్రపంచ యుద్ధం వచ్చింది అన్నావు కదా అంటే, అప్పుడు ప్రారంభమైన యుద్ధం ఇంకా జరుగుతూనే ఉంది. దాంట్లో భాగమే ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మధ్య, ఇది అమెరికా రష్యా మధ్య యుద్ధంగా మారుతుంది. చాలా భయంకరమైన విపరిణామాలు జరుగుతాయి. సరే మంచిది, దేవుడికి స్తోత్రం. ఆయన రాకడ సమీపించింది, ఆయన రాకడకు సిద్ధపడదాం.